Margadarsi chit fund case మనందరికీ తెలుసు. మార్గదర్శి వాళ్ళు ఆర్బీఐ గైడ్లైన్స్కు వ్యతిరేకంగా వాళ్ళు ఫండ్స్ సేకరించారు. ఏమనంటే జాయింట్ ఫ్యామిలీ అని, హెచ్యుఎఫ్ హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ అంటే జాయింట్ ఫ్యామిలీ మాదిరిగా తీసుకోవచ్చు అనే కాన్సెప్ట్ పైన తీసుకున్న తర్వాత, ఆ తర్వాత తెలుసు కదా, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఎంపీ గారు లాయరు, అతను కేసు వేశారు. అసలు మార్గదర్శి చిట్ ఫండ్కు ఫండ్స్ గ్యాదర్ చేసే అధికారం లేదు, ఇది ఆర్బీఐ రూల్స్కు వ్యతిరేకం అని చెప్పి అతను కేసు వేయడం జరిగింది. ఆ తర్వాత దీంట్లో సుప్రీంకోర్టు వాళ్ళు సుప్రీంకోర్టులో కేసు వేస్తే సుప్రీంకోర్టులో ఇవి హైకోర్టుకు ఆర్డర్ ఇచ్చింది, ఇవి వెరిఫై చేయండి, వాళ్ళు రిటర్న్ చేశారా లేదా అని. సో లాస్ట్కు రిటర్న్ చేశారని చెప్పారు. అయితే ఇప్పుడు తర్వాత మార్పులు చేర్పులు వచ్చింది ఏమి, రామోజీ గారు చనిపోయారు కాబట్టి, రామోజీరావు గారు చనిపోయారు కాబట్టి ఇంకా కేసు క్లోజు. అదే అదే బతికుంటే ఇంకా ఇంకా ఎన్నేళ్ళైనా కూడా నడుస్తుంది. అతను చనిపోయాడు కాబట్టి కేసు క్లోజ్, అంటే ఇన్ఫెక్చర్స్ అంటారు అట్లా అనమాట. క్లోజ్ అయిపోయింది కేసు. ఇది అంటే ఏంది, వేల కోట్ల రూపాయలు ఇల్లీగల్గా గ్యాదర్ చేశారు, బెనిఫిట్ పొందారు, ఎంజాయ్ చేశారు, ఎంతోమందిని కూడా మోసం చేశారు, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ను మోసం చేశారు. ఇవన్నీ కూడా జరిగినాయి, జరుగుతాయి. జరగకుంటే అంత పెద్ద ఇదే ఉండదన్నమాట. కాబట్టి ఇప్పుడు అతను చనిపోయినాడు కాబట్టి అసలు ఏమీ జరగలేదని చెప్తారు. ఏమీ జరగలేదు, అంత సరిగానే ఉందని చెప్పి చెప్ చెప్తారన్నమాట కోర్టులో. ఇంకేముంది, ఆయన మనిషి లేడు కాబట్టి ఇంకా వేరే దారి లేదు కాబట్టి కోర్టు కేసు క్లోజ్.